హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. దేవదేవుడు చూపిస్తున్న కృపను బట్టి దేవునికి వందనాలు స్తోత్రాలు చెల్లిద్దాం. దేవుడు ఎన్ని కార్యాలు ఎన్ని అద్భుతాలతో నింపుతున్న ప్రతి ఒక్క బిడ్డని ఏ అవసరతలు ఉన్నాయి, అక్కర్లు ఉన్నాయి, వాటన్నిటికంటే అధికముగా దేవుడు ఎంతో మహిమతో ఆయన భక్తి, ఆయన ఒక ప్రేమ మనం చేయాలని ఎంతగా ఇష్టపడుతూ యిర్మీయాకి ఈ యొక్క రేకాబీయులను చూపిస్తూ రేకాబీయులు చేస్తున్న మంచి పనులన్నిటిని కూడా దేవుడు ఎంతో సంతోషిస్తూ దేవుడు ఈ యొక్క రేకాబీయుల గురించి యిర్మీయాకి చెప్పి, యిర్మీయా యిర్మీయా నువ్వు వాళ్ళ దగ్గరికి వెళ్ళు, వెళ్ళిన తర్వాత వాళ్ళ దగ్గర వీళ్ళ గురించి మాట్లాడు మాట్లాడు మాట్లాడే శక్తి నేను నీకు ఇచ్చిన కదా, పెకిలించుటకు విరగొట్టుటకు నాటుటకు కట్టుటకు నీకు అధికారం ఇచ్చిన కదా, ఈ యొక్క రేకాబీయులని నువ్వు వెళ్ళి వీళ్ళ గురించి వాళ్ళకి చెప్పినప్పుడు వాళ్ళలో పశ్చాత్తాపం వస్తుందేమో, వాళ్ళు మారు మనసు పొందుతారేమో, వారు నా వైపు తిరుగుతారేమో, వారు నా కోసం బ్రతుకుతారేమో అని దేవాది దేవుడు ఎంతగా యిర్మీయాని బతిమాలి యూదా జనాంగమైన తన ప్రజల ఎద్దకి నడిపిస్తున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. మనం చూద్దాం యిర్మీయా ముప్పై ఐదో అధ్యాయము పదమూడో వచనం చూద్దాం. నువ్వు వెళ్ళి యూదా వారికి యెరూషలేము నివాసులకును ఈ మాటలు ప్రకటింపుము, యెహోవా వాక్కు ఇదే, మీరు శిక్షకు లోబడి నా మాటలను ఆలకింపరా, ఇదే యెహోవా వాక్కు. ద్రాక్షారసం తాగవద్దని రేకాబు కుమారుడైన యెహోనాదాబు తన కుమారులకు ఆజ్ఞాపించిన మాటలు స్థిరప స్థిరముగా ఉన్నవి. నేటి వరకు తమ పితరుని ఆజ్ఞకు విధేయులై వారు ద్రాక్షారసము తాగుకున్నారు. అయితే నేను పెందల కాడ లేచి, దేవునికి మహిమ కలుగును గాక, నేను పెందల కాడ లేచి నేను ప్రవక్తలను పంపుతున్నాను, నా యొక్క సేవకులను పంపుతున్నాను. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఏమంటుండు దేవుడు ఇక్కడ? నేటి వరకు తమ పితృని ఆజ్ఞకు విధేయులై వారు ద్రాక్షరసం తాగుకున్నారైతే నేను పెందల కాడ లేచి మీతో బహుశ్రద్ధగా మాట్లాడి మాట్లాడినను మీరు నా మాట వినకున్నారు. మరియు పెందల కాడ లేచి ప్రవక్త అయిన నా సేవకులందరినీ మీ యొద్దకు పంపుచు ప్రతివాడును తన దుర్మార్గమును విడిచి మీ క్రియలను చక్కపరుచుకొనిన ఎడలను, అన్య దేవతలను అనుసరింపకయు వాటిని పూజింపకయు ఉండిన ఎడలను నేను మీకు మీ పితరులకు ఇచ్చిన దేశంలో మీరు నివసింతురని నేను ప్రకటించి తిని గాని మీరు చెవి యొగ్గక నా మాట వినకపోతిరి. రేకాబు కుమారుడైన యోనాదాబు కుమారులు తమ తండ్రి తమకిచ్చిన ఆజ్ఞను నెరవేర్చిరి కానీ ఈ ప్రజలు నా మాట వినకయున్నారు. దేవునికి మహిమ కలుగును గాక. వినట్లేదు, భయంకరమైన పరిస్థితిలోకి వెళ్ళిపోతున్నారు. దేవుని మాట వినాల్సిన ప్రజలు, దేవుడి కొరకు నిలబడాల్సిన ప్రజలు, దేవునితో సావాసం చేయాల్సిన ప్రజలు తప్పుదారిలో వెళ్ళేటప్పుడు దేవుడికి ఎంత బాధ కలుగుతుంది కదా. ఆ బాధ అంతా కూడా దేవుడు యిర్మీయాతో చెప్తుంది, యిర్మీయా నువ్వు వెళ్ళాల్సిందే, వాళ్ళకి వెళ్ళి ఈ సువార్త ప్రకటించు, వారు నీ కొరకు బ్రతకాలి అని. దేవుడికి మహిమ కలుగును గాక. వాళ్ళు వెళ్తున్న ప్రతి మార్గము దేవుడు దీవించడానికి ఎంతగానో ఇష్టపడుతుండు. అయినా వాళ్ళు వాళ్ళ సొంత తెలివితో, సొంత ప్రయత్నాలతో వాళ్ళు చేస్తున్న దుర్మార్గపు క్రియలు విడిచిపెట్టాలని యిర్మీయాని పంపుతున్నాడు. దేవుడికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. తండ్రి యేసయ్యానికి వందన స్తోత్రాలు. గొప్ప దేవ, అద్భుతకరుడా, ఆశ్చర్యకరుడా, నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ప్రతి కుటుంబాన్ని దీవించండి, ఆశీర్వదించండి. మీ కొరకు నిలబడే సామర్థ్యత దయచేయండి. ప్రతి బిడ్డలని మీకు నా తండ్రి నాయన సేవ చేసే బిడ్డలుగా, నాయన నీ మాట వినే బిడ్డలుగా, నీకు లోబడే బిడ్డలుగా ప్రతి కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించి మీ దయ దయచేయండి తండ్రి. యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.